అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో ఫిబ్రవరి ఒకటిన ఇవ్వబోతున్నటువంటి పెన్షన్లో మొత్తం లబ్ధిదారులు అందరికీ ఈ పెన్షన్ ఇవ్వడం జరుగుతుందా, లేకుంటే కొందరికి ఏమైనా ఈ పెన్షన్ నిలిపే ఆలోచనలు ఏపీ ప్రభుత్వం ఉన్నదా లేదా అనే విషయాన్ని మనము ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకునే ప్రయత్నం కూడా చేద్దాం. అంతకన్నా ముందు మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ మన ఛానల్ నుంచి మీకు నోటిఫికేషన్ రూపంలో, అంటే పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కితేనే నోటిఫికేషన్ రూపంలో మీకు రావడం కూడా జరుగుతుంది. ఇలాంటి అప్డేట్స్ అందరికన్నా ముందుగా కూడా మీరు తెలుసుకునే అవకాశం కూడా ఉంటుంది. ఓకే, ఇప్పుడు వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం జనవరి ఇరవై ఐదు నుంచి ఆంధ్రప్రదేశ్లో వికలాంగుల తత్వం కలిగినటువంటి పెన్షన్ ఎవరైతే తీసుకుంటున్నారో పదివేలు, పదహైదు వేలు, ఆరు వేల రూపాయలు, ఈ మూడు కేటగిరీలకు సంబంధించి ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్నారో వారి అందరినీ దాదాపు ఈ నెల ఇరవై ఐదు నుంచి వారికి నోటీసులు జారీ చేసి వారిని ఎంక్వైరీ చేస్తున్న విషయం మనకి తెలిసిందే. ఇప్పుడు ఎంక్వైరీ చేస్తున్నటువంటి పెన్షన్దారులలో ఫిబ్రవరి ఒకటిన వారికి పెన్షన్ ఇస్తారా లేదా అని ఇప్పుడు పెన్షన్దారులు ఆలోచిస్తున్నారు. కాబట్టి మీరు ఎటువంటి ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీకు ఫిబ్రవరి ఒకటిన యథావిధిగా ఆంధ్రప్రదేశ్లో ఎంతమంది పెన్షన్దారులు ఉన్నారో వారందరికీ ఈ పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కానీ ఇప్పుడు చేస్తున్నటువంటి ఈ ఎంక్వైరీలో ఎవరైతే ఆ ఎంక్వైరీకి హాజరు కాలేదో అటువంటి పెన్షన్ లబ్ధిదారుల్ని మాత్రమే ఆ పెన్షన్ హోల్డ్లో పెట్టడం జరుగుతుంది. అంటే ఈ ఫిబ్రవరి నెలకి సంబంధించి వారి పెన్షన్ నిలిపివేయడం జరుగుతుంది. అంటే పరిమితంగా వారి పెన్షన్ని అనేది ఆపడం జరగదు. ఈ నెల మాత్రమే హోల్డ్లో పెట్టడం జరుగుతుంది. వారు మళ్ళీ హాజరు అయినట్లయితే ఎంక్వైరీకి వారు అధికారులు తెలిపినటువంటి సమాచారం ప్రకారం వా వారు ఎలిజిబులా ఇన్ఎలిజిబులా అనేది ఏపీ ప్రభుత్వం మళ్ళీ ఒక ఫైనల్ రిపోర్ట్లో వస్తుంది. కాబట్టి మీరు హాజరు కానట్లయితే హోల్డ్లో పెట్టడం జరుగుతుంది. హాజరు అయినట్లయితే మాత్రం మీ పెన్షన్ అనేది ఫిబ్రవరి ఒకటిన కన్ఫామ్గా మీ చేతికే సచివాలయ సిబ్బంది వచ్చి, ఉద్యోగస్తులు వచ్చి మీ ఇంటి దగ్గరికి వచ్చి ఈ పెన్షన్ డబ్బును అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే ఈ ఫిబ్రవరి నెలకు సంబంధించి మాకు పెన్షన్ రాదేమో, మాది ఎంక్వైరీ అయిపోయింది కదా అని ఆలోచిస్తున్నారు, ఖచ్చితంగా అటువంటిది ఏం లేదు. ఖచ్చితంగా మొత్తం ఇప్పుడు ఉన్నటువంటి అరవై మూడున్నర లక్షల మంది పెన్షన్దారులకి డబ్బు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఎవరైతే ఈ ఎంక్వైరీకి హాజరు కాలేదో వారి పెన్షన్ని మాత్రమే హోల్డ్లో పెట్టడం కూడా జరుగుతుంది. ఇది మనకి అందిన సమాచారం. కాబట్టి ఈ విషయాన్ని తెలియజేయాలనే ఉద్దేశంతో నేను కూడా ఈ వీడియో చేయడం జరుగుతుంది. మీకు నేను ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ కొట్టండి. అలాగే ఈ వీడియోని పెన్షన్దారులకు షేర్ చేయండి. ఎందుకంటే ఫిబ్రవరి ఒకటిన మా పెన్షన్ పోతుంది అని వికలాంగులు పెన్షన్ ఎవరైతే పొందుతున్నారో అటువంటి వారు చాలామంది అనుకుంటున్నారు. కాబట్టి ఈ వీడియోని వారికి షేర్ చేస్తే వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నట్లు కూడా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి.
నన్ను ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. Thank you.